అరే నర్సింగ్,
హాయ్.
ఆ వెనుక ఆ చుక్క బలం ఉంది కదా, ఇంతకుముందు అనుకున్నట్టు ఆకాశంలో వడియం పెట్టినట్టుంది.
అవును, ఆకాశంలో ఒడియమే. ఉమ్, అవును.
సో ప్రకృతిలో అన్ని బాగున్నాయి నర్సింగ్, వేటి పని అవి చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఒక్కడే ఒక్కడు మిస్ఫిట్ మనిషి. అంటే ఇదేం ఫిలాసఫీ కాదు, నిజమే. అంటే అందరూ ఆరాట పడుతున్నారు, పోరాడుతున్నారు, ఏదో ప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నారు. ఒకవేళ ప్రకృతి నిర్ణయించుకుందనుకో, నేను ఇట్లే ఉండాలని, మొత్తం మానవ జాతి నాశనం అయిపోతుంది.
ఉమ్,
ఇప్పుడు మామిడి చెట్టు నిర్ణయించుకుంది, ఇక నేను వీడి కాయలేను.
ఉమ్.
సూర్యుడు నిర్ణయించుకున్నాడు, ఏదో మనస్తాపం చెంది.
ఇప్పుడు వరదలు గిట్ట అవే కదా సేమ్ అవే.
అంతే. ఒక్క నే నేచర్స్ కలామిటీ అసలు మొత్తం గబ్బులేసిపోతుంది అసలు. సో ఉన్నది ఆస్వాదించండి, don't fight with life.
తుఫాను
చాలా బాగుంది ఇది. కడతాల్లో అసలు అరకు కాదు, అరకు అరకు లాగుంది కడతాలు. నేను అసలు అరకు తాగుతుంది.
అరకు తాత ఉంది.
సో వెనుక సూర్యుడిని దర్శనం చేసుకోండి, మళ్ళీ కలుద్దాం. Be happy.